లేనెరుకను ఎరుకనియన లేనెరుకెట్లాయననిన లెస్సగ వినుమా. లేని మృగజలము వంధ్యాసూనులు గలిగుండి వెదకి చూడలేనట్లు ఈ లేనెరుక యాడలేదిట్లు. స్థానో పురుషుడు శశవిషానము గగనాసునము నరుని స్వప్నానందమివి వెదకి చూడలేనట్లు ఈ లేనెరుక యాడలేదిట్లు.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశ వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తి ద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో ఎరుకోత్పత్తి లక్షణ ప్రకరణం మూడవ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఏమీ కానీ ఏమీ లేనటువంటి బయలులో ఈ లేనెరుక ఎలా జనించినది అనగా, గొడ్రాలి బిడ్డ వలె, ఆకాశ పుష్పము వలె, యక్ష రాజధాని వలె, తాడునందు పాము వలె, మొద్దునందు పురుషుని వలె, ఎండమావిలో నీరు వలె, కుందేటి కొమ్ము వలె, కలలో ఆనందంలాగా అని తెలియజేసి ఈ కందార్థంలో కొనసాగింపుగా లేనెరుకను ఎరుకని అన్నా లేనెరుకెట్లాయనని నల్లెస్సగ వినుమా, లేని మృగజలము వంధ్యాసూనులు గలిగుండి వెతకి చూడాలేనట్లు ఈ లేనెరుక యాడాలేదిట్లు. ఈ విధముగా నేను తెలియజేయబోయేటువంటి విధముగా నీవు దర్శించినట్లయితే, అలా భావించినట్లయితే, అలా గ్రహించినట్లయితే ఎక్కడా లేదు నాయన, ఏ కాలమందునా లేనిది ఈ ఎరుక శిష్య. సరే, అది లేదు కదా, లేనెరుక కదా, దానిని ఎరుకని ఎందుకు అనవలసి వచ్చినది? దానిని తెలివని కానీ ఆత్మని కానీ ఎందుకు దానికి ఆ పేరు? లేనెరుక ఎట్లాయననినా అది ఎట్లాయ, ఏ విధముగా అయినది? అది లేనిది కదా, అయితే దానికి ఆ పేరు ఎందుకు వచ్చినది అనే అనేటువంటి విషయమును విచారించినట్లయితే శిష్య, దృఢముగా విను శిష్య, లెస్సగా విను, సంశయరహితుడవై విను శిష్య. లేని మృగజలము, ఎండమావిలో నీరు ఏ కాలముందైనా ఉంటుందా శిష్య? ఎప్పుడూ లేదు కదా. కానీ మృగజలము అనేటువంటి పేరైతే ఉన్నది, లేకపోయినా ఆ పేరైతే ఉన్నది. అలానే వంధ్యాసూనులు గలిగుండి వెతకి చూడలేనట్లు ఈ మృగజలాన్ని ఎంత వెతికినా ఎక్కడా లేవు, ఉన్నట్లుగా భ్రాంతి. అలానే వంధ్యాసూనులు గొడ్రాలి బిడ్డలను ఎక్కడ వెతికినా లేరు, కానీ పేరైతే గొడ్రాలి బిడ్డ అనే పేరు మాత్రము ఉన్నది. సూర్యుని యొక్క కాంతి కిరణ ప్రకాశము పరివర్తనము చెందినటువంటి కారణముగా ఏర్పడినటువంటిది మృగజలం. అలానే గొడ్రాలి దగ్గర పెంచుకుంటూ ఉండబడేటువంటి బిడ్డని చూసి గొడ్రాలి బిడ్డ అని భావిస్తూ ఉన్నాం. ఎక్కడ వెతికినా ఇవి రెండు లేవు. గొడ్రాలకి బిడ్డను కల్ కనేటువంటి అవకాశం లేదు, మృగజలంలో నీరు ఉండేటువంటి అవకాశము లేదు. తద్విధానంగానే ఈ లేనెరుక ఎక్కడా లేదు శిష్య. ఇంకా స్థాణు పురుషుడు మొద్దు అయినటువంటి ఆ మొద్దు దుంగలో, ఆ కొయ్య దిమ్మలో మనకు తోపింపబడేటువంటి పురుషుడు ఉన్నాడా? కానీ స్థాణు పురుషుని రీతి అనేటువంటిది ఉన్నది. అలానే శశ విషాణము, కుందేటి కొమ్ము. భ్రాంతే గాని కుందేటి కొమ్మును మనం సేకరించగలమా? కానీ కుందేటి కొమ్ము అనబడేటువంటి పద ప్రయోగమైతే ఉన్నది, కానీ వస్తువు లేదు శిష్య. ఇక గగన ప్రసూనాము, ఆకాశ పుష్పం, ఇది ఎక్కడా లేదు. గత కందార్థంలో చెప్పుకున్నట్లుగా గంధర్వ నగరము లేదు. ఇక నరుని స్వప్నానందం, నరుడు కలలో కనినటువంటి అవాస్తవాన్ని కలలో వాస్తవంగా భ్రమించినటువంటిది మెలకువలో లేనిదైనది. దానిని ఎక్కడ వెతికినా అది ఉంటుందా? పోని తనకు కలిగినటువంటి ఆనందం, తను ఇతరులను ఇతరులతో కలుసుకున్నటువంటి ఆనందం, ఇతరులతో జత కట్టినటువంటి ఆనందం, లేక ఇతర విషయములను చేసినటువంటి ఆనందం తనకు మాత్రమే గాని కలలో కలిగినటువంటి వ్యక్తులకు ఉన్నదా? అది లేదు కదా, తనకు మాత్రమే ఉన్నది. ఈ స్వప్నానందం అనేది ఎక్కడ వెతికినా నేను చెప్పినటువంటి పై విషయములన్నీ లేకనే ఉన్నట్లుగా వాటి నామములు మాత్రము ఉన్నవి. తద్విధానంగానే లేనెరుకను ఎరుక అనేందుకు వీలవుతూ ఉన్నది శిష్య. ఇది నాయన దీనిలో మర్మం.
ఇవి ఎక్కడ వెతికినా కానీ వెతికి చూసినట్లయితే ఎక్కడా లేవు నాయన ఇవి. అట్లనే ఈ లేనెరుక యాడా లేదు. పరిపూర్ణములో ఈ ఎరుక తోపింపబడినదే కానీ పరిపూర్ణము దీనికి కారణము కాదు నాయన. కార్యకారణములు లేనటువంటిది శిష్య పరిపూర్ణము అని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు అరవై ఏడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.